మీరు ఈ చిన్న టిప్స్ ఫాలో అయ్యి కాకరకాయ ఫ్రై చేశారంటే, కాకరకాయ అంటే ఎవరికి ఇష్టమో ఉండదో వాళ్ళు ఇష్టపడి తింటారు. చిన్నపిల్లలు కూడా ఇష్టపడి మళ్ళీ మళ్ళీ కాకరకాయ ఫ్రై చెయ్యమ్మా అని అడిగి తింటారు. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. మా ఫ్రిడ్జ్లో ఈరోజు కాకరకాయ పువ్వులు పూసిందండి. కాకరకాయ 1 కేజీ తెచ్చి నేను ఫ్రిడ్జ్లో పెడితే అదొక 2-3 రోజులు వదిలి కాకరకాయ ఫ్రై చేద్దామని తీసి చూస్తే కాకరకాయలన్నీ ఇలా పువ్వులు పూసింది అనమాట. పండు అయిపోయి పువ్వులు పూసి ఆ గింజలు చూడండి అలా ఎర్రగా ఉన్నాయి కదా, కలర్ఫుల్గా ఉంది కదా. మీ ఫ్రిడ్జ్లో కూడా ఎప్పుడైనా కాకరకాయ పువ్వు పూసిందా? చూడండి, మా ఫ్రిడ్జ్లో పూసిందనమాట. ఇలా ఫ్రిడ్జ్ జోడిపించేటప్పుడు అంటే ఒక చిన్న క్లిప్ పెడుతున్నాను. మనం స్వీట్ బాక్సులు తెస్తాం కదా, ఆ స్వీట్ బాక్స్లో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇలా పెట్టుకున్నామంటే మనకి స్పేస్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి ఫ్రిడ్జ్లో. ఎప్పుడు కూడా పల్చగున్న బాక్స్లోనే పెట్టుకున్నామంటే స్పేస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మీ ఫ్రిడ్జ్లోను కూడా ఇలా కాకరకాయ పువ్వు పూసిందంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి, ఓకేనా? కేజీ కాకరకాయలోన ఒక పావు కేజీ పండు అయిపోయింది, వేస్ట్ అయిపోయిందండి. ఉండే ముప్పావు కేజీ ఇలాగ ముక్కల్లా కట్ చేసుకోవాలి. నేను యాక్చువల్ చెప్పాలంటే ఇంటి కోసమని కట్ చేసి వండుతాను అనుకున్నాను. ఆ పువ్వు పూసింది కదా, మీ అందరితో షేర్ చేసుకోవాలని వీడియో క్లిప్ తీశాను, ఓకేనా? ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత కావాల్సిన పదార్థాలు: తెల్లుల్లి ఒకటి కచ్చబిచ్చి దంచాలి, కరివేపాకు 2 రెబ్బలు, ఉల్లిపాయ ఒక 2, పచ్చిమిర్చి ఒక 4 నుండి 5 వేసుకోవాలి, గరం మసాలా, కారం, పసుపు, ఉప్పు. మనకి సింపుల్ కాకరకాయ ఫ్రై టేస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కాకరకాయ ఫ్రై అంటే కొంచెం నూనె అనేది ఎక్కువ ఉండాలి. ఒక 4 నుండి 5 టేబుల్ స్పూన్ నూనె ఉండాలి. పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని ఆవాలు చిటపట అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, దంచిన తెల్లుల్లి, కరివేపాకు రబ్బ వేసుకోవాలి. ఇలా తాలింపు వేగుతుండగా ఇందులో ఇప్పుడు సీక్రెట్ ఒక టిప్స్ చెప్తానని చెప్పాను కదా, పంచదార ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి, లేదంటే బెల్లం ఒక చిన్న ముక్క వేసుకోవాలి, తాలింపులోనే వేసుకోవాలి. ఇలా వేసుకున్నామంటే ఆ కాకరకాయ చేదు లేకుండా పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఎవరికి కాకరకాయ ఇష్టం లేదో వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పటి నుండే మేము ఇలాగ అలవాటు పెట్టేసాము. కొంచెం కాకరకాయలో బెల్లమో పంచదార వేసుకుని వండేసామంటే ఇష్టపడి తింటారు, చేదు అనిపించదు. కాకరకాయలు వేసి ఫ్రై చేసిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇది ముప్పావు కేజీ క్వాంటిటీ, ఓకేనా? మీకు కారం పచ్చిమిర్చి వేసాము కాబట్టి చిన్నపిల్లలు ఉంటే కారం తక్కువ చేసుకుని వేసుకోండి. ఈ కాకరకాయ ఫ్రైలో నీరు వేయకుండా ఇలాగ మూత పెడతాం కదా, ఆ మూత ఆవిరి నీరు అందులోనే వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 20 నుండి 25 నిమిషాలు ఫ్రై చేయాలండి. ఎక్కువ టైమే పడుతుంది, 25 నిమిషాలు పడుతుంది లో ఫ్లేమ్లో. కాకరకాయ ఫ్రైలోనే మనం ఒక్క చుక్క కూడా నీరు యూజ్ చేయలేదు. ఆ మూతలో ఉన్న నీరుతోటే మనం ఆ ఆవిరితోటే ఫ్రై చేసుకోవాలి 25 నిమిషాలు లో ఫ్లేమ్లోన. ఇప్పుడు కాకరకాయ ఫ్రై అయిపోయింది. కొబ్బరి తురుము కొంచెం, కొత్తిమీర కొంచెం, గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూన్ వేసినామంటే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. పప్పు అన్నంతో లేదా రసం అన్నంతో, మజ్జిగ అన్నంతో కాకరకాయ ఫ్రై తినండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట బటన్ ఆన్ అవుతుంది. గంట బటన్ ఆన్ అయితే మా వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీకు వచ్చేస్తుంది. లైక్ చేయడం మరవద్దండి. మీకు ఈ కాకరకాయ ఫ్రై వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.